Prajarajyam party వల్ల సామాజిక న్యాయం జరిగిందా? జరిగితే ఏ విధంగా జరిగిందో ప్రజల మాటల్లో విందాం.
ప్రజారాజ్యం పార్టీలో సామాజిక న్యాయం జరిగిందా అనే క్వశ్చన్కి నా యొక్క సమాధానం, ఆ రోజులో 18 సీట్లు ఏదైతే నెగ్గారో మరి అవన్నీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ వర్గాలు ఇవ్వడం వల్ల 18 సీట్లు నెగ్గటం, తద్వారా 33 సీట్లు రన్నరప్గా ఉన్నారు, అంటే రెండో ప్లేస్లో ఉన్నారు. అవన్నీ కూడా 1000, 2000 మధ్యలో గ్యాప్ తోటి ఓడిపోయిన సీట్లు. నిజానికి ఈ 33 సీట్లు ప్లస్ 18 సీట్లు కనుక ఆ రోజు నెగ్గుంటే తదుపరి కాలంలో కింగ్ మేకర్గా ఉండే అవకాశం ఉండేది. సామాజిక న్యాయం జరిగిందనే సమాధానం నాలాంటి సామాన్య వ్యక్తికి కూడా ఆ రోజుల్లో అవకాశం రావడం. మేము ఒక మామూలు బీసీ వర్గానికి చెందిన వ్యక్తిని, ఒక శెట్టిబల్జా కులం అంటే రెండు రాష్ట్రాల్లో ఎక్కడో మూలనటువంటి మాలాంటి కులాలకు కూడా ఆ రోజుల్లో అవకాశాలు ఇవ్వటం, అదేవిధంగా నాలాంటి ఎంతోమంది బీసీ వర్గాలు, ఎంతోమంది ఎస్సీ వర్గాలు, ఎంతోమంది ఎస్టీ వర్గాలు కూడా రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి పార్టీ ఏది ఉందంటే అది ప్రజారాజ్యం పార్టీ, chiranjeevi గారు అని చెప్పాల్సి వస్తుంది. ఆ రోజుల్లో మాకు అవకాశాలు దొరికాయి కాబట్టి ఈ రోజుల్లో మేము ఇంకా రాజకీయాల్లో మా యొక్క ఉనికిని చాటుకుంటూ మేమేంటో ప్రజలకు తెలియజేసుకుంటూ మా అనుభవాన్ని ఈరోజు మీ ముందు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా నాలా ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు కొంతమంది ఎమ్మెల్యేలు అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎన్నో పార్టీల్లో అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో కూడా చాలామంది బీసీ వర్గాలు ఆయన ఇచ్చినటువంటి అవకాశాలను తీసుకొని కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఈ కాలంలో వాళ్ళు ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను పోటీ చేసి నెగ్గిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయని చెప్పి చెప్పాల్సి వస్తుంది.
chiranjeevi గారు ఎప్పుడైతే బ్లడ్ బ్యాంక్ పెట్టారో అక్కడే సామాజిక న్యాయం కనపడుతోంది. అక్కడ ఫలానా వాళ్లే రక్తం ఇవ్వాలి, ఫలానా వాళ్ళకే రక్తం ఇస్తాము అని ఎక్కడా చెప్పలేదు కదా ఆయన. ఎవరొచ్చినా మీరు ఇంకొక జీవి ప్రాణం కాపాడటానికి మీరు రక్తం దానం చేయండి అన్నాడు. మీరు చందాలు నాకు ఇవ్వండి అనలేదు. ఒక ప్రమాదం జరిగి రక్తం లేక చనిపోయే పరిస్థితుల్లో వాళ్ళ ప్రాణం కాపాడటం కోసం మీరు రక్తదానం చేయండి అని చెప్పి ఆ దాంతోనే ఆయన సామాజిక న్యాయాన్ని ఆరంభించారు. అంతే తప్ప ఈ కులస్తులు ఈ మతస్థులే నాకు రక్తం ఇవ్వాలి, వీళ్ళకే నేను రక్తం ఇస్తాను అని ఎక్కడా ఆయన చెప్పలేదు. సామాజిక న్యాయం ఆయన తోనే మొదలైంది. ఈ బ్లడ్ బ్యాంకే అన్నిటికంటే మంచి ఉదాహరణ.
సామాజిక న్యాయం కోసం పెట్టారు. దాని ముఖ్య ఉద్దేశం కూడా సామాజిక న్యాయం తీసుకురావాలని. సామాజిక న్యాయం అంటే సమతుల్యత, సమాజంలోని సమతుల్యత కోసం పెట్టారు ఆ పార్టీ. అయితే అక్కడ డెవలప్ అయింది ఏంటంటే కాపు సామాజిక వర్గ న్యాయం అని ప్రజల్లో అపోహ కలిగించి ఆ పార్టీని నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు.
ప్రజారాజ్యం పార్టీ పెట్టడం ఆయన ఉద్దేశమే సామాజిక న్యాయం చేయాలన్న ఉద్దేశంతో పార్టీ పెట్టడం జరిగింది. ప్రజారాజ్యం పార్టీలో ఖచ్చితంగా సామాజిక న్యాయం అయితే జరిగిందండి. సామాజిక న్యాయం ఎలా జరిగిందంటే 100%కి 60% ఆయన సామాజిక వర్గాలు అన్నిటికీ కూడా న్యాయం చేశారు. 60% సీట్లు ఇచ్చి సామాజిక న్యాయం అన్నది మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆయన చేశారండి.
సామాజిక న్యాయం ప్రజారాజ్యం పార్టీ వల్ల జరిగింది అని చెప్పాలి. ముఖ్యంగా టికెట్స్ విషయానికి వస్తే ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందుగా నుండి ఇప్పటి వరకు కూడా ప్రజారాజ్యం పార్టీలో ఉన్నటువంటి ఇచ్చినటువంటి సీట్లు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఒక మైనార్టీస్కి కానీ ప్రజారాజ్యం పార్టీలో కేటాయించిన సీట్లు ఇంతవరకు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా కేటాయించలేదు. ఆయన ఉద్దేశం 100% చేద్దామనే ఉద్దేశంతోనే సామాజిక న్యాయం అనే ఏదైతే స్లోగన్ తీసుకున్నారో అదే ఉద్దేశంతో టికెట్స్ కూడా కేటాయించారు.
ప్రజారాజ్యమే వచ్చిందే సామాజిక న్యాయం ఎజెండాతో వచ్చింది. సో సామాజిక న్యాయం అన్నది ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ వారు కూడా అది నిర్వర్తించలేదు. అప్పటి నుంచి ఈయన ప్లాన్ చేసుకున్న ప్రకారంగా సామాజిక న్యాయం మీద బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరికీ మనం సమన్యాయం చేయాలన్న కారణంతో అందరికీ ఎమ్మెల్యే టికెట్ని ఇచ్చారు.
ఆయన సామాజిక న్యాయం చేద్దామని ఆర్ట్ఫుల్గానే వచ్చారు ఆయన. దాని ప్రకారమే 105 సీట్లు 106 సీట్ల వరకు ఎస్సీ ఎస్టీ బీసీల వరకు సీట్లు ఇవ్వడం, ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చూసుకోకుండా వాళ్ళకి సీట్లు ఇవ్వడం చేశారు. కాకపోతే ఏంటంటే రాజకీయంలో వచ్చేటప్పటికి ఈ ఆయనకి మీడియా అనేది లేదు. మీడియా లేకపోయేటప్పటికి ప్రతిదీ ఆయన్ని బ్లేమ్ చేయటం ప్రతి విషయంలోనూ. ఆ బ్లేమ్ చేసేటప్పటికి మిగిలిన రెండు వర్గాల రెండు పార్టీల వాళ్ళు మీడియా వైజ్గా కానివ్వండి, ఫైనాన్షియల్ వైజ్గా కానివ్వండి స్టేట్లో పాతుకుపోయి ఉన్నారు. దాన్ని బీట్అవుట్ చేయటం ఈయన చేయలేకపోవడం వలన అది జనాల్లోకి వెళ్ళలేకపోయింది. అదే కొంత మీడియా ఈయనకి సపోర్ట్ చేసినట్టయితే ఈయన ఏం చేద్దాం అనుకుంటున్నారు అది జనాల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉండేది.
chiranjeevi గారు సామాజిక న్యాయం అని ఎందుకు అన్నారంటే, ఇప్పుడు ఉన్న ప్రజల్లో 90% లేనోళ్లే ఉన్నారు. ఈ సామాజిక న్యాయం అనేది ఈ గవర్నమెంట్ మనీని క్యాపిటలిస్టులు, బాగా డబ్బున్న వాళ్ళు, ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు వాడుకుంటున్నారు తప్పితే బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, లేదంటే బీద మహిళలకు కానీ ఏదో బిస్కెట్ వేసినట్టు వేస్తున్నారు తప్ప వాళ్ళకి ఏం న్యాయం చేయట్లేదు, వాళ్ళని ఎదగనివ్వట్లేదు. ఇవన్నీ ఆలోచించి వీళ్ళందరికీ న్యాయం జరగాలి, బీదరికం పోవాలి అనే ఉద్దేశంతో సామాజిక న్యాయం అని చెప్పి పెట్టాడైనా. ఆ టికెట్లు కూడా మీకు ఆయన ప్రకటించడంలోనే సామాజిక న్యాయం చూపించాడు.
chiranjeevi గారు పార్టీ పెట్టాక సామాజిక న్యాయం అన్నారు కదా, మిగతా పార్టీలు సామాజిక న్యాయం అని ఎందుకు అనలేదు? దానికి గల కారణం ఇప్పుడు తెలుసుకుందాం.
స్వాతంత్రం వచ్చి సుమారు 70 సంవత్సరాలు అవుతుంది. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతవరకు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ సరైన న్యాయం జరగలేదు. కానీ chiranjeevi గారు ఆ రోజుల్లోనే 2009లో జరిగిన ఎలక్షన్లో కూడా బీసీలకి 100కు పైగా సీట్లు కేటాయించడం, ఎస్సీలకు కూడా జనాభా ప్రాతిపదికన ఆయా కులాలకు మధ్యలో ఉన్నటువంటి ఎస్సీ వర్గాలకి అందరికీ కూడా సీట్లు కేటాయించడం నిజంగా ఆయన తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మనకున్నటువంటి రాజకీయ పార్టీలు జనతా పార్టీ దగ్గర నుంచి ఈ రోజు ఉన్నటువంటి కొత్తగా ఏర్పడినటువంటి వైఎస్ఆర్సీపీ, janasena party కూడా ఇన్ని సీట్లు ప్రకటించినటువంటి దాఖలాలు అయితే మనకు లేవు. ఏ పార్టీ చూసినా అగ్ర కులాలకు మాత్రమే డబ్బున్న వాళ్ళకి మాత్రమే రాజకీయ అవకాశాలు కల్పించింది. కానీ chiranjeevi గారు ఏమాత్రం డబ్బు హోదా చూడకుండా కేవలం సామాజిక న్యాయం అనే ఉద్దేశంతో ఎవరైతే అట్టడుగున్నటువంటి బీసీ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు అయితే ఉంటారో వాళ్ళని వెతికి మరి వాళ్ళకున్నటువంటి వర్గాన్ని గుర్తించి, వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ గుర్తించి ఆ రోజు ఎమ్మెల్యే సీట్లు ప్రకటించడం జరిగింది. నిజంగా అలాంటి సాహసం అనేది ఈ 75 సంవత్సరాల్లో ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదు, భవిష్యత్తులో చేస్తుందని ఆశ అయితే మనకైతే కనబట్టలేదు.
వాళ్ళ ఓన్లీ రాజకీయాన్ని రాజకీయంగా చూశారు వాళ్ళు. వేరే వాళ్ళు రాకూడదు, మనమే ఉండాలని చెప్పి వాళ్ళని మిగిలిన సామాజిక వర్గాలందరినీ కూడా వాటర్స్గా చూశారు కానీ వాళ్ళ మనుషులుగా చూడలేదు. chiranjeevi గారు ఏంటంటే వాళ్ళ వాటర్స్ కాదు, వాళ్ళని పైకి తీసుకునే ఉద్దేశంతో ఆయన ఉన్నారు అంతే.
ప్రజారాజ్యం పార్టీ సామాజిక న్యాయం గళమెత్తినప్పుడు మిగతా పార్టీ వాళ్ళు అప్పటి వరకు ఆ సామాజిక న్యాయం ఎప్పుడూ తలంపలేదు, ఏమీ చేయలేదు. ఈయన కొత్తగా ఒకటి పెడుతున్నారు, మార్పు తీసుకొస్తున్నారు, ఈ మార్పులో మనం కొట్టుకుపోతాం, ఇక మనం దాన్ని ఎట్లయినా నాశనం చేయాలంటే మన వాళ్ళు అక్కడ టికెట్ కావాలని వెళ్ళాలి ఆఫీస్కి, పెత్తందారులు వచ్చి ఈ పార్టీని నాశనం చేయడానికి చాలా ఉంది, ఆ గళాన్ని నొక్కేయడానికి పంపించిన వ్యక్తులే వాళ్ళు.
ఏ కులం తక్కువ కాదు. కులం అంటే పని. కమతాన్ని నమ్ముకున్నాడు కమ్మోడయ్యాడు, కాపు కాసేవాడు కాపోడయ్యాడు. కుమ్మరోడి కుండ, చాకలోడి బండ, కంసాలి సేత, సాలీల నేత. వాళ్ళు మాత్రమే బ్రతకడానికి కాదు, అందరినీ బ్రతికించడం కోసం. నువ్వు ఎవరు అని అడిగితే ఏం చేస్తుంటావని, నీ నెత్తురేంటని కాదు. అలా అడిగిన వాడు మనిషే కాదు.